నేను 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 ఓ బిగ్ బాస్కి వెళ్తాను ఓ నేను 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 ఓ బిగ్ బాస్కి వెళ్తున్నాను ఓ బిగ్ కి వెళ్తున్నాను నేను నేను ఓ బ్యాగ్ చేసుకుంటున్నాను ఏ నీది అన్న అయ్యా మాది పెద్దవరు అండి పెద్దవరు ఎక్కడా అదే అండి సావలకోట సామలకోట పాత పెద్ద ఆకాశం అండి మీ అమ్మ ఉన్నారా అయ్యా ఎవరు లేరు అయ్యా సరే నీకు అమ్మని ఎవరు లేరు అంటున్నావు నీ మూడు బోస్లో అన్నం పెడతాను నువ్వు ఏం చెప్పలేవు వింటావా నాప్పుడు ఏమున్నాయి ఏంటి బ్యాగ్ అంతేసిన లేదు మనం మన బాలకృష్ణ గారు నాకు బిగ్ బాస్ లోకి బిగ్ బాస్ లోకి అవకాశం ఇస్తారు మన నాగార్జున గారు నన్ను రమ్మన్నారు బిగ్ బాస్ లో బిగ్ బాస్ నాకు అవకాశం ఇస్తారు నాకు అంటే నీవు ఎలా ఫీల్ అయితారో నాకు చాలా ఆనందంగా చాలా చాలా చల్ల చల్లగా ఆనందంగా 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 ఉంది ఓకే ఫుల్ మరి ఇప్పుడు బిగ్ బాస్ మీద ఒక సాంగ్ వారు కూడా డాన్స్ చేయి

ఓకే అని చెప్పాలి అర్థమైందా ముందు బిగ్ బాస్ పోతుండంటానే నేను నేను బిగ్ బాస్ లో పాల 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 ప్యాకెట్ పడికెళ్తాను నేను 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 ఓ పాల దెబ్బ పడికెళ్తాను బొమ్మలు పడికెళ్తాను నేను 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 ఓ బిగ్ బాస్ వెళ్తున్నాను ఓ ప్యాంట్ వేసుకున్నాను అన్న నడిచి మస్ మాస్ నించుంటే మాస్ అమ్మా మాస్ ఏం అలా అది లెక్క అన్న ప్యాంట్ ఎట్టే మస్ అన్న లుక్ ఎట్టే మాస్ అది లెక్క కృష్ణకాంత్ పార్క్ ఒక మొక్కు ఫస్ట్

ఓకే బిగ్ బాస్కి వెళ్ళి ఏం చేస్తావు ముగ్గురు ఆడవాళ్ళు అంట ఇంగ్లీష్ వాళ్ళు నీ పక్కకి ఏం చేస్తాను బొమ్మలతో ఆడుకుంటాను వాళ్ళు బొమ్మలు లాగా ఉంటారని బొమ్మలు అనుకునే అన్ని ఉంటాయి వాళ్ళకి కూడా అవునా అంటే నేను ఆడుకుంటూ బాగా చాలా బాగా ఆడుకుంటాను అంటే వాళ్ళు డ్రెస్సులు గిడికి గిడికే వేస్తారు కదా ఏం చేస్తావు ఏ పిల్లలు అంటే వాళ్ళ సంఖ్య మమ్మీ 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 అంటాం ఏంద్రా పాలడుతాయే అండి ఎవరిని చంటి సంటి చంకోరు ఓకే బిగ్ బాస్ ఎట్లా వెళ్ళి వెళ్తాయి తీసుకెళ్ళండి ఇప్పుడు నాగార్జున సార్ మీకు ఎదురు అప్పుడు ఏమంటావు థ్యాంక్ యూ చెప్పు నాగార్జున గారా నాగార్జున గారు ఏ ఊరు నీది అన్న అయ్యా మాది పెద్దవరండి పెద్దవరు ఎక్కడ అదే అండి సావలకోట సావలకోట పాత పెద్ద ఆకాశండ్రీ నీ అమ్మ ఉన్నారా అయ్యా ఎవరు లేరు అయ్యా సరే నీకు అమ్మరా ఎవరు లేరు అంటున్నావు నీ మూడు బోట్లు అన్నం పెడతాను నువ్వు ఏం చెప్పినా వింటావా నాప్పుడు ఏమున్నాయి బొమ్మలు ఏంటికి పిచ్చి పిచ్చి బొమ్మలు అన్నీ వద్దు బొమ్మలన్నీ తీసిపారే అయ్యా అయ్యా పి అయ్యా అయ్యా బొమ్మలు అక్కడ కొట్టలేను అయ్యా అయ్యా నాగేశ్వర గారు బొమ్మలు కావాలయ్యా అరే బొమ్మలు కూడా అక్కడ ఉంటాయి అని అంటున్నారు ఆయన అయ్యా పెద్ద బొమ్మ ఇప్పుడు ఇంగ్లీష్ బొమ్మలు నువ్వేం చెప్తున్నావు అంటే బొమ్మలు కూడా అన్ని ఈ బొమ్మలు అని చెత్త బొమ్మలు మీ మంచి బొమ్మలు ఉన్నాయిరా అవునా సరే అండి మీరు నాగేశ్వర గారు తమ్ముడు ఆ బొమ్మలకు పాలు కూడా వస్తాయిరా తాగుతావా అయ్యా నాగేశ్వర తాగు తాగుతా పాలు తాగుతున్నాడు తాగుతాను నేను ఓకే కాకపోతే అలా నైన్టీ అలవాటు ఉండదు కదా బిగ్ లా సరే అందరూ మందు అవుతున్నారు తమ్ముడు నువ్వు కూడా మందు అవుతావా అయ్యా నాగార్జున గారండి నేను మందు అయ్యా ఓల్లీ నీజు మాస్ అవుతావు ఓన్లీ పాలు అవుతాయ్యా అయితే నువ్వు మాత్రం బిగ్ బాస్లో వద్దు మందాగులు మందు ఆగుతు ఉంటే రా అయ్యా నాగార్జున గారండి మీరే అలా అంటే ఎలాంటి అయ్యా అయ్యా మందు తాగినకుంటే బిగ్ బాస్ గారా అయ్యా అయ్యా నాగజను మీ నా దేవుడు అయ్యా నాగత్రు గారండి ముందు తాగనయ్యా పరిచిత్తుడు అయ్యా అపరిచిత్తుడు సినిమాల ప్రకాశ్ రాజ్ కూడా నీ అంత యాక్టింగ్ చేయలేదురా అయ్యా మీ నా దేవుడు అయ్య నాగచ్రికారండి మీ చంటి చలికూరు ఉన్నయ్యా చంటి చలుకురండి చదుకురున్నయ్యా అందరు నండి బాబు అరే బాబు ఇలా రా ఇలా రా ఇలా రా ఓకే అయ్యా ఓకే అండి థ్యాంక్ సో మచ్ బాయ్ టాటా